మొన్నటి దినము రాజంపేట పార్లమెంట్ పరిధిలోని అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలోని ములకల చెరువునందు కల్తీ మద్యం వ్యాపారం జరుగుతుంది అని చెప్పి ఒక సంచలనం బయటపడింది. దీనిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా పరిగణించి అందులో ఉన్నటువంటి ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుండి కూడా ఇటువంటి వ్యవస్థీకృత నేరాలకు వ్యతిరేకం. ఎవరు ఎంతటి స్థాయిలో ఉన్నా, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా ఖచ్చితంగా కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి వాటిని ఎప్పుడు కూడా ప్రోత్సహించదు. తెలుగుదేశం పార్టీ ఇటువంటి కార్యక్రమాలను తీవ్రంగా ఖండిస్తూ ఉంది. గతంలో వైసీపీ అధికారంలో ఉండగా పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో దాదాపు కల్తీ మద్యం త్రాగి ఇరవై మంది చనిపోయారు వైసీపీ పీరియడ్లో. కల్తీ మద్యం ఆనాడు ఏరులై పారింది. దాదాపు పది కోట్ల ఇరవై రెండు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు అక్రమ మద్యం పట్టుకుని కేసులు పెట్టడం జరిగింది నాడు వైసీపీ ప్రభుత్వంలో. ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు అక్రమ మద్యం వ్యాపార లావాదేవీలు జరిగినాయని చెప్పి సాక్షాత్తు నిర్ధారించడం జరిగింది. చీప్ లిక్కర్లో ప్రతి మూడు బాటలకి ఒక bottle non paid duty liquor తయారైందని చెప్పి ఆనాడు నివేదికలన్నీ కూడా తేటతెల్లం చేశాయి. సాక్షాత్తు మద్యం కేసులో ఆనాటి ముఖ్యమంత్రి వైపే అన్ని వేళ్లు చూపుతున్నాయి. మన రాజంపేట పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి గారు, ఓఎస్డి గారు, అనేక మంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అతని తనయుడు మద్యం కేసుల్లో వైసీపీ పీరియడ్లో ఇరుక్కున్నారు. ఇక్కడ ములకల చెరువులో నిన్న జరిగినటువంటి సంఘటన వెనక తెలుగుదేశం వర్గీయులు ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున సాక్షి ఛానల్ రెండు రోజులుగా ఊదరగొడతా ఉంది. దాంతో చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి లింక్ ఉంది అన్నట్లుగా అబద్ధ ప్రచారాలు ప్రచారం చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నో నేరాలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. ఈ సాక్షి ఛానల్కు వేరే పని పాట లేదు. ఏం జరిగినా లోకేష్ చంద్రబాబు నాయుడు, లోకేష్ చంద్రబాబు నాయుడు, ఈ విధంగా కా కార్యక్రమాన్ని వాళ్ళకు బురద పూసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిజానికి అక్కడ తెలుగుదేశం పార్టీకి వైసీపీ నుండి వచ్చినటువంటి కార్యకర్తలు తెలుగుదేశం జెండాలు కప్పుకొని వాళ్ళ పాత బుద్ధులు పోకుండా, వాళ్ళ పాత వాసనలు పోకుండా ఈరోజు అవే కార్యక్రమాలు కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తెచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈనాడు చూడండి, అక్కడ జరిగిన సంఘటన జయచంద్రారెడ్డి గారు ఇన్ఛార్జ్, ఆయన ఆఫ్రికా దేశంలో నేను ఉన్నాను, నాకు సంబంధం లేదు, నాకు మద్యం వ్యాపారాలతో సంబంధం లేదు అని చెప్పి ఆయన ఖండించారు. అయితే ఆయన పిఏగా చలామణి పిఏగా ఉన్నటువంటి వ్యక్తి రాజేష్ రెడ్డి, అతను సాక్షాత్తు పీటీఎం మండలంలో వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ చెన్నకేశవరెడ్డి కుమారుడు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అంటే ఈ మద్యం మత్తులో, మద్యం మాఫియాలో వైసీపీ వాళ్ళ హస్తం ప్రత్యక్షంగా ఉంది. అధికారం ఉంది కాబట్టి తెలుగుదేశం కండవాలు కప్పుకుంటున్నారు. ఎంతటి స్థాయి వ్యక్తులైనా, ఇన్ఛార్జీలైనా, ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా చర్య తీసుకునే ధైర్యం, క్రమశిక్షణ చర్యలు తీసుకునే సత్తా తెలుగుదేశం పార్టీకి ఉంది. గతంలో ఎన్నో అక్రమాలు జరిగినప్పుడు, లేదు నైతిక బాధ్యత వహించి కూడా గతంలో ఒక టెన్త్ క్లాస్ పేపరు అవుట్ అయింది అని చెప్పి లీక్ అయిన దానికి అప్పటి విద్యాశాఖ మంత్రి ముద్దుకృష్ణమనాయుడు గారు నైతిక బాధ్యతతో రాజీనామా చేశారు. ఈ విధంగా నైతిక బాధ్యత వహించి క్రమశిక్షణా చర్యలు తీసుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా చర్యలు తీసుకుంటుంది కనుకనే ఈనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఉంది కాబట్టి ఈనాడు ఈ వ్యవస్థీకృత నేరాలన్నింటినీ కూడా బయటికి లాగాం. మీరు అనుకున్నట్లు వీటిని మూసిపెట్టాలంటే బయట వచ్చేదే కాదు. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పును తప్పు అంటాం. అంతెందుకు, వైఎస్ భారతీరెడ్డి గారిని మా తెలుగుదేశం కార్యకర్త పార్టీ గీత దాటి విమర్శిస్తే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు అతన్ని అరెస్ట్ చేయమని. ఆ విధంగా తప్పు ఎవరు చేసినా కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాము, తీసుకునబడతాయి. తొందరలోనే పార్టీ నివేదికలు వచ్చిన తర్వాత పార్టీలో ఏ స్థాయి వ్యక్తుల మీదైనా కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకోబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇటువంటి కార్యక్రమాలను తెలుగుదేశం పార్టీ ఏనాడు ప్రోత్సహించదు. ఇకనైనా ఆ వైసీపీ కార్యకర్తలు కానీ లేకపోతే ఆ సాక్షి ఛానల్ కానీ తప్పుడు ప్రచారాలు మానేసి నిజంగా నిజమైన వార్తలు ప్రచారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ విన్నపం చేస్తున్నాను.